హల్లెలూయా. అందరూ చెప్దాం హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయంలో మనమందరం చేరి వచ్చిన మనందరం కూడా మరి క్రీస్తు ప్రభు పుట్టినరోజు వేడుకలు మనకు మనమందరం కూడా హాజరయ్యాం, అవునా కదా? అందుకోసం వచ్చింది. లేదా ఈరోజు ఆదివారమా? కాదు, ఆదివారం కాదు కదా, ఆదివారం మొన్ననే అయిపోయింది. సో ఈరోజు బుధవారం అయినప్పుడు కూడా మనకి ఎప్పుడు పండుగలు చాలా మటుకు ఆదివారాలు కానీ శనివారం కానీ శుక్రవారం కానీ అట్లా వస్తుంది. కానీ ఈసారి సంవత్సరం మారిపోతుంది కాబట్టి మరి రోజులు కూడా మార్పు చెందుతున్నాయి. అందుకే చాలా మందికి గుర్తు లేకుండా పోవడము, లేకపోతే మర్చిపోవడము, ఈరోజు పండగ అని చాలా మంది ఆశ్చర్యపోతున్నారు అనమాట. ఈరోజు పండగ ఏందిరా, ఆదివారం కూడా కదా వచ్చేది వాళ్ళకి పండగ అని. కానీ ఈరోజు బుధవారము ఏదైనప్పుడు కూడా మరి ఈరోజు క్రీస్తు ప్రభు యొక్క పుట్టినరోజు వేడుకలు ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నారు. హల్లెలూయా. సరే, మన వాక్యంలోకి వెళ్దాము. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం కనుక మనం గమనించినట్లయితే,
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ఆ ఆ ఈయన ప్రభు అయిన క్రీస్తు.
దానికి ఇదే మీ కానవాలు.
ఉమ్ ఉమ్ చుట్టబడి
ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
ఆ ఆ చాలండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది జగమెరిగిన సత్యం. అంటే ప్రతి ఒక్కరికి ఈ వాక్యం గురించి అవగాహన ఉంది, తెలుసు. ప్రతి సంవత్సరము చెబుతూనే ఉన్నాం. లేదా సువార్తకి వెళ్ళిన ప్రతి సందర్భాల్లో కూడా ఈ మాటను ఎత్తిపట్టి, ఇదిగో లోకరక్షకుడు మీకోసము ఈ ప్రపంచం మీద, ఈ ప్రపంచం మొత్తం మీద నివసిస్తున్న ప్రతి ఒక్కరి కోసము యేసు ప్రభు జన్మించాడు. ఒక్క కేవలము ఆ ఫారిన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళ కోసం మాత్రమే కాదు, లేకపోతే ప్రత్యేకంగా ఆ ఊర్లో పుట్టాడు కదా బెత్లెహేములో, దావీదు పట్టణంలో, అక్కడ ప్రజలకు మాత్రమే కాదు, కానీ ప్రపంచంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరి కోసం ఆయన జన్మించాడు. ఆయన నిజమైన లోకరక్షకుడై ప్రజల పాపములను శాపములను కొట్టివేయటకై ఆయన ఈ లోకానికి నరావతారిగా వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. మంచిదే. ఈ మాట మనము చదువుకున్నప్పుడల్లా నిజమే కదా, రక్షకుడు మనకు పుట్టాడు. పుట్టడం వల్ల ఏంటి లాభం మనకు? పుట్టి రక్షణ మాత్రమేనా, ఇంకేమైనా తీసుకొస్తాడంటే, ఆ రక్షణ అనే పదంలో మనం బాగా ఆలోచన చేస్తే దానిలోనే చాలా అంశాలు మిళితమై ఉన్నాయి. ఏంటివి అనేది చూద్దామా? మొట్టమొదటి పాయింట్ వచ్చి the spiritual reflection. నీ ఆత్మీయతను స్థితిని బయట పెట్టేది. నీ ఆత్మీయ స్థితిని ఎలాగంటే, నువ్వు ఎందుకు యేసు ప్రభువుని నమ్ముకున్నావు, లేకపోతే ఎందుకు యేసు ప్రభువు నీ కోసం రక్షకుడిగా మారాడు అన్నప్పుడు ఆ మాటకు అర్థం ఏంటంటే, నీ యొక్క ఆత్మీయ స్థితిని ఇతరులకు, అనేకులకు అది మాదిరికరంగా చూపించడానికి. A time to reflect on the foundation of the faith to the Christians. క్రైస్తవులుగా లేకపోతే క్రైస్తవ బిడ్డలుగా మారిన ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా విశ్వాసం మీద బేసిక్ ఉంటుంది మన యొక్క వాల్యూస్ అన్ని కూడా, మన విలువలు, మనం పాటించే ప్రతి ఒక్క పద్ధతి కూడా, ఆజ్ఞ కూడా దేని మీద ఆధారపడిందంటే విశ్వాసం మీద. యేసు ప్రభు ఏమన్నాడమ్మా? నీ విశ్వాసమే నిన్ను బాగు చేస్తుంది, నీ విశ్వాసమే నిన్ను రక్షిస్తుంది, నీ విశ్వాసమే నిన్ను పరలోకానికి చేరుస్తుంది. నా దగ్గరకు నువ్వు రావాలంటే నీకు ఒక విశ్వాసం ఉండాలి. ఏంటా విశ్వాసము? రక్షకుడు పుట్టాడని, ఆ రక్షకుడు రక్షిస్తాడని, ఆ రక్షకుడు నా కోసము ప్రాణం అర్పించాడని నువ్వు విశ్వసించాలా? ఆ రక్షకుడుకు ఈ ఎప్పటికీ తిరగలేదు, ఆయన ఓడించేవారు లేరు, ఆయన చంపే వాళ్ళు ఎవరు లేరు. ఒకవేళ ఆయనంతకు ఆయన ప్రాణం పెట్టడానికి వచ్చాడు కాబట్టి ఆయన చనిపోయాడు. చనిపోయి అలాగే ఉన్నాడా? లేదు, తిరిగి లేచాడు. మరి ఈ మన విశ్వాసం దేని మీద ఆధారపడిందంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు పుట్టాడు. పుట్టి ఏం చేశాడంటే ఆయన నీ కోసం నా కోసము రక్షణ భాగ్యాన్ని, రక్షణ కిరీటాన్ని నీకు నాకు తల మీద పెట్టేసి వెళ్ళిపోయాడు. అదే మన విశ్వాసం. ఆయన రక్షణలో మనం ఉన్నామని తలంచుకుంటే చాలు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము రక్షించబడిన వారంగా ఉంటాము. రెండో పాయింట్ ఏంటి తెలుసా? సెలబ్రేషన్. సెలబ్రేషన్ ఏంటి? ఇప్పుడు పుట్టినరోజు జరుపుకున్నామా లేదా? ఏం చేస్తాం సెలబ్రేషన్ అంటే? ఇప్పుడు కేక్ కట్ చేస్తాం, అవునా లేదా? అలా కేక్ కట్ చేస్తాము, ఇంకా డెకరేషన్ చేస్తాము, బెలూన్స్ కడతాము, రకరకాలుగా. అంటే ఎవరి సామర్థ్యం కొద్ది కొలది వాళ్ళు డెకరేషన్ చేసి సెలబ్రేషన్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా, డబ్బులున్న వాళ్ళు ఒక రకంగా, డబ్బు లేని వాళ్ళు ఒక రకంగా, పేదవాళ్ళు ఒక రకంగా. మరి సెలబ్రేషన్ ఏదైనా సెలబ్రేషనే జరుపుకోవడం. ఈ యొక్క బర్త్డేలు కానీ లేకపోతే ఇంకా రకరకాల పండుగలు జరుపుకుంటూ ఉంటారు. కానీ అన్నిటికంటే ప్రాముఖ్యమైనది ప్రపంచం అంతా కూడా ఏకదాటి మీద, ఒకే మాట మీద, ఇక్కడ ఏ తారతమ్యం లేకుండా ఈ ఇది ఇది పలానా కులానికి సంబంధించింది, పలానా మతానికి సంబంధించిన విషయమే లేకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంట, ఈ యొక్క క్రీస్తు ప్రభువుల వారి యొక్క పుట్టినరోజు వేడుకలను జరుపుకుంటారు. They are celebrating the birth of Jesus Christ. ప్రపంచం మొత్తం కూడా, ప్రపంచం మొత్తం ఎవ్వరు ఇక్కడ ఏ లోపం అందరూ కలిసిపోతారు. ఈ రోజు మాత్రం, ఈరోజు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కలిసిపోతారు, అన్నదమ్ములుగా ఉంటారు, అక్కచెల్లెలుగా ఉంటారు, వాళ్ళ మందిరాలకు వస్తారు, కేకులు కట్ చేస్తారు, ఒకరికొకరు తినిపించుకుంటారు, ఆత్మీయంగా ఆలింగనాలు చేసుకుంటారు, శుభాకాంక్షలు తెలుపుకుంటారు. యేసు ప్రభు పుట్టాడు, హ్యాపీ క్రిస్మస్. యేసు ప్రభు పుట్టాడు, హ్యాపీ క్రిస్మస్ అని ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ వారి యొక్క దేవుణ్ణి అనేకులకు హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవ పాయింట్ ఏంటంటే మెసేజ్ ఆఫ్ క్రిస్టియన్స్. యేసు ప్రభు పుట్టి ఏం తీసుకొచ్చాడు, ఎటువంటి సందేశాన్ని ఇచ్చారంటే a time to celebrate the message of love, hope and joy that Jesus brings. ఏంటో తెలుసా మెసేజ్ ఏంటంటే, యేసు ప్రభు పుట్టడం వల్ల ఏంటయ్యా లాభం అంటే, యేసు ప్రభు నీకు ప్రేమను పంచాడు, యేసు ప్రభు నీకు ఒక నిరీక్షణ ఇచ్చాడు. ఏంటా నిరీక్షణ? ఆ, నా తండ్రి నా కోసము పరలోకాన్ని వదిలిపెట్టి దిగి వచ్చాడు. ఆయన లేకపోయినా నేను బ్రతకగలను, ఆయనకు బ్రతకగలిగే, ధైర్యంగా బ్రతకగలిగే, విజయంగా బ్రతకగలిగే, ఏ సమస్యను ఎలా ఎదుర్కోవాలో అలా విషయాన్ని కూడా నేర్పించి ఒక నిరీక్షణ ఇచ్చాడు. అంతవరకు వాళ్ళకి నిరీక్షణ లేదు. యేసు ప్రభు పుడతాడు పుడతాడు పుడతాడని ప్రవక్తలు వాగ్దానం చేస్తున్నారు, ప్రవచనాలు ప్రవ-, ప్రవచిస్తున్నారు, కానీ అంతవరకు పుట్ల. అదొక స్టోరీగానే మిగిలిపోయింది. ప్రజలందరూ నిరీక్షిస్తున్నారు, ఎప్పుడు మెస్సయ్య పుడతాడు, ఎప్పుడు యేసు ప్రభు పుడతాడు, ఎప్పుడు లోకరక్షకుడు పుడతాడు, మమ్మల్ని పరిపాలించే రాజు ఎప్పుడు పుడతాడని వాళ్ళు వందల సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు. సమయం రానే వచ్చింది. మరియను, కన్యకైన మరియను దేవుడు ఎన్-, ఎంచుకున్నాడు. మరి ఆమె గర్భం ద్వారా ఆయన శిశువుగా ఈ భూలోకానికి దిగి వచ్చాడు. ఆయన పుట్టి ప్రజల్లో అప్పటి వరకు వాళ్ళకున్న నిరీక్షణ చేశాడు, దాన్ని స్థిరపరిచాడు. ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని, ఆ నిరీక్షణను, ఆ ప్రేమను, వాళ్ళలో కలిగి ఉన్న భక్తిని తొ-, పక్కకు పోకోకుండా, తొలగిపోకోకుండా వాళ్ళు ఇంకా భక్తిలో, విశ్వాసం, నిరీక్షణలో స్థిరంగా ఉండడం కొరకై ఆయన పుట్టి, అబ్బా మా దేవుడు పుట్టాడు, మా రక్షకుడు పుట్టాడు, మెస్సయ్య పుట్టాడు అని ఎవరు చెప్పారు? ఫస్ట్ దూతలు వచ్చి గొర్రెల కాపరికి చెప్తే గొర్రెల కాపరు వెళ్ళి అందరికీ చెప్పేశారంట. ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది ఈ వార్త, యేసు ప్రభు పుట్టాడంట, రక్షకుడు పుట్టాడు, మెస్సయ్య పుట్టాడు, ఆ మన నిరీక్షణ ఫలించింది అని వాళ్ళు నిరీక్షణతో ఉన్న వాళ్ళంతా నిరీక్షణతో ఫలించారు. దేవుడు పుట్టాడనే సువర్తమానాన్ని వాళ్ళు తెలుసుకొని గమ్మును కూర్చోలేదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అందరికీ చెప్పారట. క్రిస్మస్ సందేశం ఏంటి తెలుసా? నీకు దొరికిన ఆ రక్షకుని ఇతరులకు ఇవ్వడం. నీ దగ్గరే పెట్టుకోకూడదు. నా యేసు ప్రభు నాకు మాత్రమే సొంతము, ఆయన నాకు మాత్రమే దేవుడు, ఆయన నాకు మాత్రమే ఆశీర్వదిస్తాడు, ఆయన మా-, ఆయన నాకు మాత్రమే నా దగ్గరే ఉంటాడని చెప్పి నీ దగ్గర పెట్టుకుని నీకు కుదరదు. ఎవరి కోసం వచ్చాడు ఆయన? అందరి కోసం వచ్చాడు. ఒక్కరి కోసమే వచ్చింటే ఆ ఒక్కడి కోసం వచ్చి వెళ్ళిపోయేవాడు. కానీ అలా, అలా కాదు కదా. ఎవరి కోసం వచ్చాడట? లోకమంతటి కోసం. లోకమును ఎంతో ప్రేమించాడు ఆయన. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ప్రేమించాడు కాబట్టి తన అద్వితీయ కుమారుని భూమి మీదకి పంపించాడు. ఆ అద్వితీయ కుమారుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారే. ప్రేమైన దేవుని బిడ్డలారా, నిరీక్షణను పుట్టించడానికి, నిరీక్షణను పెంపొందించడానికి ఆ రక్షకుడు మా కోసం పుట్టాడు. పుట్టిన ఆయన మాలో ఉన్న ఆ నశి ఆ యొక్క ఇంకా కొంచెం మిగిలిపోయి ఉంది.
ఇంకా ఏదో ఒక లాస్ట్ మూలన వస్తాడేమో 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 ఉన్నప్పుడు ఆ చివరి క్షణంలో నశించిపోతూ క్షీణించిపోతూ వాళ్ళ నమ్మకం ఇక తగ్గిపోయేటప్పుడు, ఆ నిరీక్షణ కూడా వెళ్ళిపోయే క్రమంలో యేసయ్య పుట్టి ఆ పడిపోతున్న దాన్ని స్థిరంగా నిలబెట్టి, వాళ్ళ విశ్వాసాన్ని నమ్మకాన్ని స్థిరంగా నిలబెట్టి, నిరీక్షణను వారిని స్థానాస్థానం నిలబెట్టి ఇంకా అందరూ కూడా సంబరాలతో మునిగిపోయి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ సువార్తమాని ప్రపంచమంతా చాటి చెప్పడానికి వాళ్ళు పూనుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అందరూ ఆగిపోయారంటే గివింగ్ thanks. ఎవరు చెప్పారు? దేవునికి. అయ్యా నువ్వు మా కోసము పరలోకం నుంచి దిగి వచ్చావు కదా, బాలుడుగా పుట్టావు కదా, పశువుల పాకలో పుట్టావు కదా, ఆ తొట్టిలో పడుకున్నావు కదా, అబ్బా ఎంత గొప్ప దేవుడు నాయన, మా కోసము అంత వాసన కొట్టే ఆ భయంకరమైన పశువుల పాకలో పడుకున్నావు కదా, ఆ పశువుల తొట్టులో, ఆ పశువులు కుడిదాగే తొట్టులో పడుకున్నావు కదా, ఎంతగా తగ్గించుకున్నావు మా కోసము అని చెప్పి దేవుడికి thanks చెప్తున్నారు. కృతజ్ఞత తెలుగు చెప్పాలా మనం? ఎందుకు చెప్పాలో తెలుసా? ఆ కంపు దేనికి సాదృశ్యం తెలుసా? ఆ పశువుల తొట్టి, ఆ మురికి దేనికి సాదృశ్యం తెలుసా? మన జన్మ కర్మ పాపాలకు సాదృశ్యంగా ఉంది. ప్రేమ దేవుని. ఆయన పుట్టుకతోనే చాలా చాలా అద్భుతాలు జరిగాయి. దానిలో మొట్టమొదటిది, ఇదిగో నేను పెరిగి పెద్ద అయిన తర్వాత మిమ్మల్ని ఈ మురికిలో నుంచి, ఈ కంపులో నుంచి, ఈ భయంకరమైన జుగుప్సాకరమైన మిమ్మల్ని అసహించుకుని ఈ పాపంలో నుంచి మిమ్మల్ని తీసివేస్తాను, రక్షిస్తాను, విడిపిస్తానని సింబాలిక్ గా ఆ పశువుల తొట్టులో ఆయన పనుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. A time to give thanks for the love and hope and joy filled with the Jesus. యేసు ప్రభువులోనే ఆ ఆనందం ఉందని, యేసు ప్రభువులోనే ఆ రక్షణ ఉందని, యేసు ప్రభువులోనే ఆ నిరీక్షణ ఉందని మరి ఆయన పుట్టి పశువుల తొట్టులో పడుకున్న తర్వాత మరి ఆ పాపాన్ని, ఆ శాపాన్ని, ఆ మురికిని మనలో నుంచి తీసివేశాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయనకు కృతజ్ఞతలు చెప్పాలి. ఈరోజు కృతజ్ఞత కలిగిన వారు ఎంతమంది ఉన్నారు? దేవునికి అయ్యా నాకు ఇంత మేలు చేసావు కదా, నీకు వందనాలు ప్రభు అని చెప్పిన వాళ్ళు ఉన్నారా? ఎంతమంది మేలును అనుభవించి ఆయన మర్చిపోయిన వాళ్ళు. మందిరానికి వస్తారు, ప్రార్థన చేయించుకుంటారు, అద్భుతాలు జరుగుతాయి, వాళ్ళకి రోగాలు పోతాయి, అన్ని జరిగిన తర్వాత రకరకాల మానేస్తారు. ఎందుకు మాని మా మానేసామని మనం అడిగితే రకరకాల కారణాలు. ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసయ్యను ఈరోజు అందరూ కూడా మరి ఆయన అద్భుతాలు చేసేవాడిగా, స్వస్థతలు చేసేవాడిగా, లేకపోతే ఆయన ఏదో ఒక హీలర్ లాగా మాత్రమే వాడుకుంటున్నారు. అవసరానికి మాత్రం వాడుకుంటూ మిగతా టైంలో పక్కన పెట్టేస్తున్నారు. ప్రేమైన దేవుడు అలా కాదు. నువ్వు దేవుని పక్కన పెట్టినా ఆ దేవుడు నిన్ను పక్కన పెట్టలేదు. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రేమిస్తున్నాడు కాబట్టి తన ప్రేమను నీకు పంచిపెట్టాడు. తన దగ్గర ఉన్న సర్వస్వాన్ని నీకు ఇచ్చి వెళ్ళాడు.
ఆయన వెళ్తూ వెళ్తూ ఆయనలాగే ప్రేమను పంచాలని, ఆయనలాగే అద్భుత కార్యాలు చేయాలని, ఆయనలాగే ప్రజలందరినీ మార్చాలని చెప్పి పన్నెండు మంది శిష్యులను తయారు చేసుకుని వెళ్ళిపోయాడు. ప్రేమైన దేవుని బిడ్డ, హల్లెలూయా. వాళ్ళు ఊరికనే ఉన్నారా? లేదు. యేసు ప్రభు స్టార్ట్ చేసిన క్రీస్తు ప్రేమ సామ్రాజ్యాన్ని వాళ్ళు ఆ పన్నెండు మంది ఇంకా అనేక మంది కొనసాగిస్తూ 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 అదే ప్రేమను, అదే నిరీక్షణను వాళ్ళు పెంపొందిస్తూ పెంపొందిస్తూ వాళ్ళ చివరి శ్వాస విడిచే వరకు వాళ్ళ నిరీక్షణ వాళ్ళు పోలేదు, వాళ్ళ ప్రేమ తగ్గలేదు. అందుకే పౌలు గారు పౌలు గారు అంటారు ఒక మాట, నాకు ఎన్ని ఉన్నా, ఎన్ని తలాంతులున్నా, ఎన్ని కృపావరాలున్నా, ఎంత గొప్పగా నేను వాక్యం చెప్పగలనా, ప్రేమ లేని వాడినైతే మ్రోగెడు కంచు గనగనలాడు తాళమునే ఉన్నానని చెప్తాడు. కంచు మోగునట్టు కనకం మోగును అన్నట్టుగా అది మోగడం వల్ల ఏం లాభం? వేస్ట్ కదా. కానీ ఎంత ఉన్నా నాకు, ఎంత టాలెంట్ ఉన్నా, నన్ను దేవుడు ఎంత గొప్పగా వాడుకున్నా, నాలో ప్రేమించే గుణం లేకపోతే, యేసు ప్రభు ఏం చెప్పాడు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఆయన వచ్చి కూడా స్థాపించినదే ప్రేమను స్థాపించాడు ఈ భూలోకంలో. ఆయన తిట్టారు, అవమానపరిచారు, ఎదిరించారు, కొట్టడానికి చూశారు. ఎన్ని చేసినా ఆయన ఏం చేశాడట? సిలువలో వేలాడుతూ కూడా ఏం చేశాడు? దొంగను ప్రేమించి ఆ దొంగను తన రాజ్యంలో చేర్చుకున్నాడు. హల్లెలూయా. క్రీస్తు పుట్టాడు అంటే అర్థమేంటో తెలుసా? ప్రేమించటం. ఎలా ప్రేమిస్తున్నాడు అంటే ఎంతటి వాడినైనా ప్రేమిస్తాడు, ఎంతటి పాపినైనా క్షమిస్తాడు, ఎంతటి దుర్మార్గుడైనా ప్రేమించేవాడు మన యేసయ్య. అందుకే ఆయన పుట్టుకతోనే ప్రేమను స్థాపించాడు, నిరీక్షణను స్థాపించాడు. ఆ స్థాపించిన దాన్ని ఇంకా కొనసాగించుటకు అనేక మంది శిష్యులను తయారు చేసుకొని ఆయన వెళ్ళిపోయాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనం ఏ విధంగా ఉన్నాం మనం తెలుసుకోవాలి. ఇన్ని పాయింట్లు తెలుసుకున్నాం. ఒకటి, మన ఆత్మీయతను బయటపరిచేది. రెండవది, తన పుట్టినరోజును మనం జరుపుకునేది. మూడవది, ఆయన పుట్టుక ద్వారా మనం ఏమి సాధించాం లేదా ఏం తెలుసుకున్నాం, ఆ మెసేజ్లో ఏముందని మనం తెలుసుకోగలగాలి. నాలుగవది, ఇన్ని చేసిన దేవునికి మనము కృతజ్ఞతలు చెప్పేవారిగా ఉండాలి. ఐదో పాయింట్ తెలుసా? ఎక్స్చేంజింగ్ the gifts. అంటే a time to exchanging gifts with loved ones. అదేంటో తెలుసా? గిఫ్ట్లు పంచుకుంటారు. అవునా? ఈరోజు ఎంతమంది గిఫ్ట్లు పంచుకుంటారు? చాలా మంది గిఫ్ట్లు ఒకరికొకరు పంచుకుంటూ ఉంటారు. అది కూడా ఎవరికో తెలుసా? తన పక్కింటి వాళ్ళకే, ఎదురింటి వాళ్ళకో, అలాగా తన కంపెనీ, తన ఆఫీసులో పనిచేసే ఉద్యోగస్తులకు, తన కొలీగ్స్కి, అలాగా అందరూ గిఫ్ట్స్ పంచుకునే క్రిస్మస్ గిఫ్ట్ అని అందరూ పంచుకుంటుంటారు. అవే గిఫ్ట్లు అంటే కంటికి కనిపించే గిఫ్ట్లు కాదు దేవుడు అడుగుతుంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, నువ్వు కంటికి కనిపించే గిఫ్ట్, నువ్వు కేక్ ఇస్తున్నావో, బట్టలు ఇస్తున్నావో, లేకపోతే ఏమన్నా వాళ్ళకి నచ్చిన వస్తువులు నువ్వు ప్రజెంట్ చేయొచ్చు, అది కాదు గిఫ్ట్ అంటే. ఏంటో తెలుసా? నీవు కలిగి ఉన్న ఆత్మీయతను నీవు పొందుకున్న ఆశీర్వాదాన్ని, నీవు కలిగి ఉన్న విశ్వాసమును, నీవు కలిగి ఉన్న నిరీక్షణను, నీవు పొందుకుంటున్న ఆ రక్షకుడి దగ్గర నుంచి నువ్వు పొందుకున్న ప్రతి ఈవులను నీవు పొందుకున్న రీతిగానే వారు పొందుకున్న రీతిగా, వాళ్ళు కూడా సాధించే రీతిగా, వాళ్ళు కూడా అనుభవించిన రీతిగా మరి దేవుని దగ్గర మొరపెట్టి, నాకు ఇచ్చావు కదా కృపావరాలు, నాకు ఇచ్చావు కదా ప్రభు ఆశీర్వాదాలు, నాకు ఇచ్చావు కదా ఇన్ని బహుమతులు, ఇవే బహుమతులను నా మిత్రుడికి ఇవ్వు, నా ఇరుగు పొరుగు వారికి ఇవ్వు, నా స్నేహితుడికి ఇవ్వు, నా బంధువులకి ఇవ్వు అని చెప్పి మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, బహుమతులు ఇవ్వడం, ఇచ్చి పుచ్చుకోవడం, వాళ్ళు మనకిస్తారు, మనం వాళ్ళకి ఇవ్వాలి. ఏంటివంటే అవి ఆత్మీయకరమైన బహుమతులు. హల్లెలూయా, హల్లెలూయా. చివరగా remember the gift of Jesus. A time to remember the gift of God gave us in. ఇంకేంటో చివరిగా చెప్పాల్సింది ఏంటంటే, యేసు ప్రభువే తనకు తానుగానే ఒక బహుమతిగా నీ కోసం నా కోసం ఈ భూమి మీదకి దిగి వచ్చాడు. హల్లెలూయా. యేసు ప్రభు ఆలోచిస్తున్నాడు, భూమి మీద పాపం ఎక్కువైపోతుంది, ప్రజలు చచ్చిపోతున్నారు, ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నారు, విచ్చలవిడితనాన్ని ఉన్నారు, ఎవరు ఒకరికంటే ఒకరు ప్రేమ లేదు, ఒకరి ఒకరి పట్ల ఒకరు గౌరవం లేదు, ఒకరి పట్ల ఒకరికి అసలు నమ్మకమే లేదు, ఒకరినొకరు మోసం చేసుకోవడం, చంపుకోవడం, ఇలాంటి దుర్మార్గాలు దురాగతాలు ఎక్కువైపోయాయి. వీరిని ఎలా మార్చాలి అని ఆలోచన చేసి ఆలోచన చేసి ఆలోచన చేసి ఆదిలో తను వేసిన ప్రణాళికకు రూపం చేయాలి, ఖచ్చితంగా దీన్ని రూపుదాల్చాలని చెప్పి తనను తాను సిద్ధం చేసుకున్నాడు. ఎవరో పోయి పంపిస్తే ఈ పనులు జరగవు, ఎవరో పోతే దూతను పంపిస్తే దూతను పంపించి ఇగో మీరు ఇలా చేస్తున్నారు, మీరు మారండి, దేవుడు వస్తాడు లేదా దేవుడు ఇలా మిమ్మల్ని శిక్షిస్తాడంటే వాళ్ళు నమ్ముతారా? నమ్మరు, మారరు. అంత కిరాతకంగా తయారైపోయింది భూమి మీద. అయితే ఇక లాభం లేదు, నేనే రావాలని నన్ను నేనుగా ప్రజలందరికీ బహుమతిగా అర్పించుకుంటే ఈ బహుమతిని చూసిన వాళ్ళు మారతారేమో అని ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడే తనను తాను గిఫ్ట్గా బహుమతిగా నీకోసం నా కోసం భూలోకానికి దిగి వచ్చాడు. హల్లెలూయా. ఎంత అమూల్యమైన బహుమతి కదా, విలువ కట్టలేని బహుమతి, అమూల్యమైన బహుమతి. ఎవ్వరు కూడా ఆ బహుమతికి వెల కట్టలేరు, మన ప్రాణం ఇచ్చినా కూడా. ఇప్పటి వరకు ఎప్పటి వరకు ఈ భూమి నిలిచినంత వరకు అయినా సరే, భూమి అంతరించిపోయినా సరే, పరలోకంలోనే సరే, ఎవ్వరు మనము ఆ బహుమతికి విలువ కట్టలేమో. కానీ ఆ బహుమతి ఏం చేసింది తెలుసా? తనే బహుమతిగా మారి ఆ బహుమతి నిన్ను కొంది. హల్లెలూయా. ఆ బహుమతి నీకోసం భూలోకానికి వచ్చి పశువుల తొట్టులో పడుకొని ఆ భయంకరమైన వాసన కొడుతూ, ఆ మరి అందవిహీనంగా ఉండు అక్కడ ఆ యొక్క వాతావరణం దుర్గంధం కొడుతూ ఉన్న ఆ యొక్క పరిస్థితులలో ఆ బహుమతి నీకోసం పశువుల తొట్టులో పండుకున్నాడు.
పెరిగి పెద్దవాడైన తర్వాత ఆ బహుమతి ఎంతో మందికి బహుమతి ఇచ్చింది. ఆ బహుమతి అయిన దేవుడు ఎంతో మందికి తన దగ్గర ఉన్న బహుమతులు ఇచ్చాడు, ఇచ్చాడు, ఇచ్చాడు. ఆయన అడుగుతుంది ఒకటే, నిన్ను బహుమతి అడగట్లా, నీ దగ్గర కానుకలు అడగడంలే, నీ దగ్గర లక్షల కోట్ల ఆస్తి ఉంటే నాకు ఇచ్చే అని అడగడంలా. దేవుడు ఏమడుగుతుంది తెలుసా? నేను నీకేమిచ్చాను దాన్ని నాకు ఇచ్చే. ఏమిచ్చాడు దేవుడు? తన ఆయు, తన యొక్క జీవవాయువును ఊదాడట. తన ఆత్మనిచ్చాడు నీకు. ఆత్మ అయిన దేవుడు ఆత్మ నీకు ఇచ్చినప్పుడు ఆత్మ ఎంత పవిత్రంగా ఆయన ఇచ్చాడో అంతే పవిత్రంగా నువ్వు తిరిగి ఇవ్వాలనేది ఆయన కోరిక. అందుకే నీ హృదయాన్ని, నీ మనసును నాకు తిరిగి ఇచ్చే. నీకు ఇచ్చిన ఆస్తి నీ దగ్గర పెట్టుకో, నీకు ఇచ్చిన అందం నీ దగ్గర పెట్టుకో, నీకు ఇచ్చిన సకల సౌకర్యాలు నీ దగ్గర పెట్టుకో, నీ కారు బంగ్లా మొత్తం నీ దగ్గర పెట్టుకో, నాకేం అవసరం లేదు. మరి ఏం కావాలి అంటే నేను బహుమతిగా నీకు వచ్చాను కదా, నీవు బహుమతిగా నా దగ్గరకు వచ్చావు అంతే నాకు కావాలి. హల్లెలూయా. నేను నేనుగా నా సింహాసనం వదిలిపెట్టి నన్ను నేను తగ్గించుకుని నా మహిమను ఎలా వదిలిపెట్టి వచ్చానో, నిన్ను నువ్వు తగ్గించుకో, నీ అహంకారం, నీ గర్వము, నీకున్న ప్రతి లోపభూయిష్టం అన్నింటిని వదిలిపెట్టేసి నీకు నువ్వుగా పవిత్రుడిగా పరిశుద్ధుడిగా నా దగ్గరకు రా, అప్పుడు నేను నిన్ను స్వీకరిస్తాను. అదే నువ్వు నాకు ఇచ్చే బహుమతి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అంటే బహుమతులు పంచుకోవడం కాదు, ఏదేదో పంచుకోవడం కాదు, ఏదో చేయడం కాదు. ఏంటిదంటే ఆయన బహుమతిగా వచ్చాడు, మనమే తనకు దగ్గరకు బహుమతిగా వెళ్ళగలగాలి. అలా చేసినట్లయితే ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఆయన కన్నా ప్రేమించే వాళ్ళు, ఆయన కన్నా గొప్పగా ఆదరించే వాళ్ళు ఎవరు లేరు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనము దేవదేవుడు పుట్టాడని, లోకరక్షకుడు పుట్టాడని మనము ఆ, చదువుకుంటున్నాం. మరొకసారి చదవండి ఆ మాట. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటి చదువుదాం. సరే వదిలేయండి. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూద్దాం. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ఇదిగో కన్యక గర్భవతివై కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టెదరు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడై ఉన్నాడని అర్థం. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. రక్షకుడు, అభిషక్తుడు, తోడైన దేవుడు ఈరోజు నిన్ను నన్ను ప్రేమగా మరొకసారి పిలుస్తున్నాడు. ఏమని తెలుసా? నీకు నువ్వుగా నా దగ్గరికి బహుమతిగా రా. నీకు నువ్వే విలువైన కానుక, నీకు నువ్వే గొప్ప బహుమతివి. నీకు నువ్వుగా ఏమీ లేకోకుండా నేను ఎలాగైతే రిక్తుడిగా వచ్చానో అలాగే నీవు కూడా రిక్తుడిగా నా దగ్గరకు వచ్చినట్లయితే నేను నిన్ను పరలోకంలో తీసుకెళ్ళిపోతాను. హల్లెలూయా. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ సందేశం ఏంటంటే, ఒకటి ఎన్ని ఎన్ని పాయింట్లు నేర్చుకున్నాం మనము? ఆరు పాయింట్లు నేర్చుకున్నాం. ఒకటి the spiritual reflection, రెండవది the celebration of Jesus Christ, birth of Jesus Christ, the message of Christians, తర్వాత giving thanks, exchanging gifts, remember the gift of Jesus. ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం ప్రేమ దేవుని బిడ్డలారా. అయితే మనం చేయవలసిన పని ఏంటంటే, మనం కలిగి ఉన్న, మనం పొందుకున్న ప్రతి దానిని కూడా మనం ఎలాగైతే అనుభవిస్తున్నామో ఇతరులకు దాన్ని చేరేలాగా మనం ప్రార్థన చేయాలి. ఈ క్రిస్మస్ సందేశము వర్తమానం ఏంటంటే, నువ్వు అనుభవిస్తున్న దానిని ఇతరులకు అందేలాగా చేయాలి. నువ్వు ఒక బహుమతిగా ఉన్నావు, ఇంకా ఎంతమంది బహుమతిగా లేరో అటువంటి వారి కోసం వారిని కూడా దేవునికి విలువైన కానుకగా, విలువైన బహుమతిగా తయారు చేయవలసిన బాధ్యత కూడా నీదే. నీవు బహుమతిగా మారిపోతే సరిపోదు, ఇంకా ఎంతమంది బహుమతిగా మారిపోకుండా అలాగా పనికి మాలిన వారుగానో, పనికిరాని దానిగానో, లేకపోతే వెలువైన వారి వారుగానో ఉన్నారో అలాంటి వారిని కోసం ప్రార్థన చేయి. నేను మారిపోయాను ప్రభా, నీకు బహుమతిగా నేను మారిపోయాను, మరి ఇంకా మిగిలిన వారి పరిస్థితి ఏంటి? మిగిలిపోయిన వారిని కూడా బహుమతులుగా మార్చడానికి నాకు సహాయం చేయండి, వారందరినీ దగ్గర తీసుకొస్తాను నాయన అని ఈ క్రిస్మస్ సందేశంలో మనం ఒక తీర్మానం తీసుకొని ఆ రీతిగా ముందుకు సాగిపోదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం మనం గమనిస్తే ఇక్కడ కూడా ఒక చక్కని మాట మనము చూడవచ్చు. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం, ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజం మీద రాజ్యభారమును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. హల్లెలూయా. ఏంటమ్మా, ఆయన భుజం మీద ఏముంది? రాజ్యభారం ఉంది. ఎవరాయన? ఆశ్చర్యకరుడు. ఇంకా ఎవరు? ఆలోచనకర్త. ఇంకా ఎవరు? బలవంతుడైన దేవుడు. ఇంకా ఎవడు? నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన అధిపతి అంట. హల్లెలూయా. ఎన్ని బాధ్యతలు ఉన్నాయి కదా దేవునికి, ఎన్ని క్వాలిటీస్ కదా, ఎన్ని పేర్లు కదా. మరి నువ్వు కూడా తన కుమారుడుగా కుమార్తెగా ఉండాలి అంటే ఎన్ని అర్హతలు మనం కూడా సంపాదించాలా. ఆయన నీతిమంతుడు కాబట్టి నీవు నీతిమంతుడిగా ఉండాలా. ఆయన సమాధానానికి అధిపతి కాబట్టి నువ్వు సమాధానంగా ఉండాలి. ఆయన పరలోకంలో సమాధానకర్త అయితే నీ ఈ భూలోకంలో సమాధానకర్తగా ఉండాలి. హల్లెలూయా. నీ ద్వారా నీ ద్వారా నీ నోటి ద్వారా సమాధానమే పలకాలి, సమాధానమే చెప్పాలి, సమాధానంగానే ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది దేవుడు కోరుకుంటుంది నీ దగ్గర నుంచి నా దగ్గర నుంచి ఏంటో తెలుసా? నీ సమాధానకరమైన జీవితాన్ని, నీ విశ్వాస జీవితాన్ని, నిరీక్షణ కలిగిన జీవితాన్ని, నీ ఆత్మీయ స్థితి కలిగిన జీవితాన్ని నిన్ను నిన్నే దేవుడు బహుమతిగా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. మన బహుమతిగా తయారైపోయి విలువైన బహుమతిగా మనం కూడా మార్చబడి ఆయన చేతుల్లోకి వెళ్ళిపోదాం. ఆయన చేతుల్లోకి తీసుకుని నిన్ను ఇంకా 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 గొప్ప విలువైన, ఎవరు ఊహించని విలువైన బహుమతిగా మార్చి పరలోకంలో నీకు గొప్ప స్థానాన్ని ఇస్తాడు. హల్లెలూయా. ఆ రీతిగా జీవిద్దాం. అటువంటి కృప, అటువంటి దీవెన ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించబడును గాక. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. అందరం తల వంచి కళ్ళు మూసుకుందాం.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రభువా, నీ వందనాలు నాయనా. ఈ క్రిస్మస్ శుభదినాల్లో ఉంటున్న మమ్మల్ని అందరినీ పేరు పేరు జ్ఞాపకం చేసుకుని దీవించి, ఇంతవరకు నీవు జన్మించిన జన్మదినాన్ని మరి దేవదూతలు, గొల్లలు, ఆనాటి ప్రజలు, ఈనాడు మేము కూడా ప్రకటన చేస్తూ ముందుకు వెళుతుండగా మీ క్రిస్మస్ దీవెనలు మా అందరి మీద కుమ్మరించి మీరే మహిమ పొందమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చేరికూడి వచ్చిన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు శుభనామంలో వందనాలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ కూడా ఈ క్రిస్మస్ శుభదినాలు శుభాకాంక్షలు.